ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్గా నేను ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా పెడుతున్నాను.
నేను ఇక్కడ లక్షద సలూన్లో వర్క్ చేస్తున్నాను. మేము అన్ని సర్వీసెస్ చేస్తాము. Eyebrows, wax, threading, facials, hair spa, hair cuts and also makeup కూడా చేస్తాము. మీకు రీజనబుల్ ప్రైజెస్తోనే మేము అన్ని సర్వీసెస్ మీకు చేస్తాము. అంతే.
Fifty percent marriage
marriage మ్యారేజెస్కి మీరు ఏమైనా చేస్తారా? ఫంక్షన్స్?
మ్యారేజెస్కి, వాటికి, ఫంక్షన్స్కి, అన్నిటికీ మేము చేస్తామన్నమాట.
functions,
మీకు రీజనబుల్గా ప్రైజెస్తోనే మేము సర్వీసెస్ అనేది మీకు అందిస్తాము.
event services.
address, shop చెప్పండి.
So మాది ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి మాగోజ్ లేఅవుట్లో బొటిక్ ఉంది మాది. సో ఇది కొత్త కొత్తగా లాంచ్ చేసామన్నమాట. ఈ సలూన్ అనేది నాకు ప్యాషన్, ఇంట్రెస్ట్ అనమాట బాగా. సో అందుకని ఇప్పుడు ఈ సలూన్ అనేది నేను లాంచ్ చేయడం జరిగింది.